సరే, జనవరి ఫస్ట్కి ఆడిపోతావా?
నా తెలదా.
నీ జనవరి ఫస్ట్ అని తెలుసు నీకా?
తెలదా.
ఆ. ఆ.
తెలదా.
నెలలు తెలుసా నీకా?
తెలదా.
ఆ.
అయ్యగారు తెలదా.
అయిగా తెలుదు. ఇంక తెలిసిందేంది నీకు?
నా పేర్లే తెలుసు.
పేర్లే తెలుసు. ఎవరి పేర్లు తెలుసా?
ఓ పేర్లు తెలుసు నాకు.
సినిమా యాక్టర్ పేర్లు తెలుసా? సినిమా యాక్టర్ పేర్లు తెలుసు నీకు బాగా? ఎవరెవరి పేర్లు చెప్పు తెలుసా? చెప్పు.
రెండు పేర్లే తెలుసు.
చెప్పు.
పుష్ప, అల్లు అర్జున, ఆ రెండు తెలుసు.
ఇంకేం తెలుదా? ఇంకో హీరో పేరు తెలియనే తెలుదు. ఏమట్లా?
తెలదా.
అయ్యయ్యో, పుష్ప నీకు ఎట్ట ఇష్టమైనాడు నీకు?
పుష్ప.
ఎట్ట నీకు ఇష్టమైనాడు వాడు?
సినిమాలో.
సినిమాలు ఇష్టపడినాడా? హీరోయిన్ హీరోయిన్ పేరు తెలుసా?
ఆహా, తెలదా.
ఏమే, ఎవరా హీరోయినా?
తెలదా. నా తెలదా.
సరే, నీకు నచ్చిన హీరోయిన్ పేరు చెప్పు.
పుష్ప.
అంతేనా? హీరోయిన్ అయినా ఓడే, హీరోయిన్ అయినా ఓడే. ఏం పోలయ్యా, ఏం ఏం పేరు మీ నాయన పేరు? ఏం పేరు?
లక్ష్మయ్య.
ఏం లక్ష్మయ్య, ఏం మీ కొడుకు పరిస్థితి ఇది వరకు మాట్లాడుతున్నాడు, ఏమంటావు దీని పరిస్థితి? మీ వాడిని స్కూల్కి పంపివు నువ్వా? ఎందుకు పంపించలేదు? ఏది
ఒళ్ళు బాగాలేదంటే అంతే.
ఎవరికే? మీ నాయనకి? ఏం మీ నాయనకే బాగానే ఉన్నాడా?
బాగుంటుంది ఇంటి పని.
అందువల్ల నువ్వు చూసుకుంటా ఉంటావు మీ నాయన కూడా ఉండే. బా, నువ్వు చాలా గ్రేట్ పొలై నువ్వా. మీ నాయనకి ఒళ్ళు బాగాలేదనేసి కనిపెట్టుకో ఉంటావు ఇప్పుడు నువ్వు. ఇంకా ఓన్లీ నువ్వు కూడా చూసుకో, ఎవరు చూసుకుంటారు లేకపోతే?
ఇంకెవరు చూసుకోరు.
మీ అన్న వాళ్ళు చూసుకోరు కదా.
వాళ్ళు వెళ్తారు ఆడుకునే దానికి.
నువ్వు ఒకటి చూసుకోవాలి మీ నాయన్ని. చాలా గ్రేట్ పాలయ్య నువ్వా. నువ్వు చదువు లేకపోయినా కానీ మీ నాయన్ని కనిపెట్టుకో ఉండవు నువ్వు. ఏం మీ నాయన ఒళ్ళు
అమ్మ మారుతుంది, మార్పు వచ్చేస్తుందంట.
ఏ మార్గం చేస్తుందంట?
ఇది మార్పు వచ్చేస్తుంది, ఇది మార్పు వచ్చి దానికి చేస్తున్నాడు.
అవునా? అయ్యయ్యో, నువ్వు గ్రేట్ పాలయ్య నువ్వు. ఏమైనా కానీ మీ నాయన బాగా చూసుకో. Very good. ఈ మార్గం ప్రతి ఒక్కరు కూడా పాపం మా పోలయ్య వాళ్ళ ఆయనకు ఎప్పుడు కనిపెట్టుకొని ఉంటాడంట. వాళ్ళ ఆయన వాళ్ళ హెల్త్ బాగాలేదంట. వాళ్ళ అన్నలు వదిలైనా కానీ మా పోలయ్య మాత్రమే వదలడంట, అంతే కదా? సరే, పుష్ప సినిమాలు నీకు ఏం నచ్చిందే?
పాట నచ్చింది.
ఏం పాట చెప్పు.
ఫీలింగ్సా? ఫీలింగ్స్ పాట నచ్చిందా? ఇంకా దెబ్బల పట్టాల పాట నచ్చిందా?
పాట నచ్చింది.
పడుకుంటే ఒకసారి నిద్ర నిద్రపోతే ఒకసారి నాకు పాట వచ్చింది, ఫీలింగ్స్ ఫీలింగ్స్ అనేసి, ఆ పాట నచ్చిందా? మళ్ళీ పుష్ప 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 అనే పాట పాట నచ్చిందా? ఇంకా ఫైటింగ్లు బాగా నచ్చినాయి.
కొట్లాడేది బాగున్నాయి.
భయంకరంగా కొట్టినాడా? ఇప్పుడు అద్దాలు బాగున్నాయి, కళ్ళద్దాలు బాగున్నాయి ఎవరికా?
ఓకే.
ప్యాంటు చక్కాయా
చక్కగా
బాగున్నాయా? నీకంటే బాగున్నాయా?
మా బాగుంది.
సరే, ఇంకా ఇంకేం విషయాలా? మీ ఫ్రెండ్స్ ఎట్ట పోయారు ఇప్పుడు?
చెట్లకి
అవునా? ఎక్కడా?
మనకు దాంట్లో
అయ్యి చెప్పరు, సీక్రెట్కి వెళ్ళిపోతారు.
చక్రాలు నువ్వు రావా నువ్వు రా అనేసి.
అంతేనా? ఆహా
ఇంట్లో సెంటర్లో ఎగురుతుంటారు ఇప్పుడు.
ఆహా. ఇప్పుడు ఎన్నో క్లాస్ అని చెప్పినావు నువ్వు?
ఒకటి కేసా ఒకటే కేసా
ఒకటే క్లాస్ అని చెప్పింది నువ్వు అప్పుడు నాకా? నాలుగుగా చెప్పింది నువ్వా?
నాగా చెప్పిండే, ఇంకొకటి చెప్పినాడు.
నువ్వు ఒకటే క్లాస్ అయితే ఇప్పుడు కూడా ఈసారి రెండో క్లాస్ పోతావా లేదా?
పోతాం
మరి ఎప్పుడు ఇక్కడే నువ్వు ఏడ బాబు పోతావు అబ్బా నువ్వా?
నిలిచిపోతున్నాను నేను.
స్కూల్కి బావ అయితే ఇంక నువ్వు.
ఒకసారి పోతాను.
నీకు ఎట్లా మైండ్కి మైండ్ అంటే ఎక్కడ ఉంటుందా?
పాల పోతున్నాం పాల పోతున్నాం
సరే, నీకు మైండ్లో ఎక్కలేదు అంటున్నావు కదా, ఎక్కడ మైండ్ ఎక్కడ చెప్పు? ఉండదా? Very good. నువ్వు చాలా తెలివైనాడు పోలయ్యా నువ్వు. కాకపోతే మీ ఇంట్లో వాళ్ళు పాపం మీ నాయన హెల్త్ బాగాలేదు వల్ల నువ్వు ఆగిపోయినావు అంతేగా, లేకపోతే నీకు చాలా తెలివి ఉన్నది,
లేకపోతే పాతుంటే ఉంటా.
పోతూనే ఉంటావు. మీ నాయనతో కొన్ని ఏమంటావు నువ్వు? నువ్వు లాస్ట్ వాడు కదా.
లాస్ట్ వాడు కదా, ముందు పుట్టాను.
ఫస్ట్ వాడు నువ్వేనా? మీ వెనక ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారా? వాళ్ళు ఏం చేస్తున్నారా?
అలా బొమ్మలు చేసుకుంటుంటారు.
చదివేది లేదు. ఓరి సరే అనుకున్నారు వాళ్ళ. ఇప్పుడు రాత్రికి ఏం తింటావు? రాత్రికి ఏం తింటావు నువ్వు?
కూర చేపల కూర.
ఒరే చేపల కూర తింటావా? ఒకసారి చూపించాను ఎట్లా ఏమి పట్టినావు చూద్దామా? ఏ అమ్మో ఏం పట్టినావు అబ్బా? ఏమో చేపలు, ఇంకేమున్నాయా? నత్తలుగా ఉన్నాయా? నత్తలుగా తింటారు మేవా? అంతకాయలు అన్నీ కలిపేసి ఒకేసారి వండేస్తావా ఎట్టా?
కాలు చేస్తామైంది పోయా.
అవి కాల్చుకొని తింటావా? కూర వండరు.
చేపలు నచ్చిన కూర.
చేపల వరకు కూర. నంటకాయలా?
కాల్చా.
నత్తలా? నిప్పుల మీద కాల్చుకుని తినేస్తావు. వాటికి ఉప్పు కారము
ఏమంటే ఆహా.
ఏమేవు అట్లా తినేస్తావు. అయితే నీకు బలం బాగుంటుంది. అయితే ఉన్నది బలం బాగా చూపించు. బలమా? బలం చూపించు, నీ బలం చూపించు, చూపించు చూద్దామా. ఇదే ఓయమ్మ భయంకరమైన స్వామి బలం నీకా? చిన్న బలం లేదు నీకైతే. Very good. ఇదే మరి తినేసి బాగా బలశాలి అయిపోవాలి నువ్వు, సరేనా? Very good.